Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రంగాల్లో అయితే సిద్ధం చేసింది. కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. వెంటనే ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా డబ్ విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అయితే కసరత్తులు అయితే జరిపారు. అదేవిధంగా ప్రతి రైతుకు అర్హత ఉన్న రైతులకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవ్వాలని అయితే తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు తేదీ అనేది కూడా ఖరారు చేశారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఎవరైతే రైతులు ఇంకా మీ యొక్క ఖాతాలను ఒకసారి అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో జమ అయినప్పుడు నేరుగా అయితే మీకు మెసేజ్ రూపంలో కూడా రావడం జరిగింది, ఎంత జమ అవుతుందనేసి. ఇంకా అర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క భూమికి సంబంధించినటువంటి పత్రం అనేది కూడా అంటే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అనేది కూడా అయి ఉండకూడదు. అలాగే వాహనాలు అనేది కూడా కలిగి ఉండకూడదని అయితే తెలియ తెలియజేశారు. ఎందుకంటే రేషన్ కార్డ్ అనేది కూడా లేనట్లయితే ఖచ్చితంగా అయితే ఈ పథ ఈ పథకానికి ఇనెలిజిబుల్ అవుతారు. అంటే ఎలిజిబుల్ ఖచ్చితంగా అవ్వాలంటే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే ఏపీలో నివసిస్తున్న రైతులకు మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డ్ ప్రూఫ్ అనేది కూడా మీరు పెట్టుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇంకా పథకానికి సంబంధించి విషయానికి వస్తే పట్టాదారు పాస్బుక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్, అలాగే ఖచ్చితంగా అయితే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే నేరుగా వారి యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి కూడా ఖచ్చితంగా అయితే ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఈ డబ్బులు అనేది కూడా రైతు భరోసా అనే పథకం పేరుతో క్రిందటి ప్రభుత్వం అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేసింది. మన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నప్పుడు, ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు సూపర్ సిక్స్ పథకాలలో కూడా ఇదొక పథకం భాగంగా రైతులందరికీ ఆర్థిక సాయంగా అయితే అందించాలని ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఈ ఇరవై వేల రూపాయల్లో మొదటి విడతగా పదివేల రూపాయలు, రెండో విడతగా పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రెండు విడతలుగా ఏపీ రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా వారి యొక్క ఖాతాలకైతే ఈ డబ్బులు అందించబోతున్నారు. ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించడం జరిగింది. జిల్లాల వారీగా సర్వే అనేది కూడా చేస్తున్నారు. ఎవరైతే నిజమైన రైతులు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక సాయంగా అయితే పదివేల రూపాయలు అయితే అంటే తొమ్మిది వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు వచ్చి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అందజేస్తామని అయితే తెలిపారు. అలాగే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు జమ అవ్వాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా పదే పదే చెప్పడం ఏమిటంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ కంపల్సరీ చేయించుకోవాలి. ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మందిని అయితే రైతులను తొలగించడం జరిగింది ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే అర్హత లేని వాళ్ళు కూడా ఈ పథకం పొందుతున్నారని ఒక ముఖ్య ఉద్దేశంతో సర్వే అనేది కూడా నిర్వహించి ఆ సర్వే ప్రకారం ఎవరైతే అర్హత ఉన్నాయి, ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఎలా పరిగణిస్తున్నారంటే పిఎం కిసాన్ పదిహేడో విడత డబ్బులు అనేది కూడా జూన్ నెలలో కూడా నేరుగా రైతులకు జమ చేయడం జరిగింది. ఆ డబ్బులు జమ అయిన రైతులను మాత్రమే ఈ పథకాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటున్నట్లయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఎవరైతే అప్పుడు రెండు వేల రూపాయలు అనేది కూడా పొంది ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారికి సర్వే అనేది కూడా చేసి వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హులు కావాలంటే కొత్తగా అప్లై చేసుకోవాలన్నా కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే చాలామంది కూడా అప్లై చేశారు. ఇక సర్వే అనేది కూడా అన్ని జిల్లాల్లో కంప్లీట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా మీ మీ వద్ద ఉంచుకోండి. ఎందుకంటే ఇంటింటి సర్వే నిర్వహించినప్పుడు సచివాలయ సిబ్బంది కావచ్చు, లేదా ఎవరైనా ఇతర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఇంటి ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు మీకు అడిగే పత్రాలు అనేది కూడా ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఇలా చేయండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఒకటి రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్టు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇప్పటికే క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా ముగిసింది కాబట్టి, అసెంబ్లీ సమావేశాలు అనేది కూడా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతులకు డబ్బులు అనేది కూడా అందజేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా జమ కాని వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేసుకోండి. అంటే డబ్బులు కూడా మీకు ఖచ్చితంగా అయితే జమ అవ్వాలంటే వెంటనే కూడా తగిన పత్రాలు, నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో నేరుగా అయితే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నిర్లక్ష్యం అయితే చేయకండి. తేదీ అనేది కూడా మనకి త్వరలోనే ఫిక్స్ చేయబోతున్నారు. డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారంటే తర్వాత అప్లై చేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ముందుగానే ఇప్పుడు టైం ఉంది కాబట్టి చాలా నిర్లక్ష్యం వహించకుండా ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్న వారందరూ కూడా ఒకసారి అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని తగిన పత్రాలు అనేది కూడా మీ వద్ద ఉంచుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని అప్లై చేసుకోండి. ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ అయిన వెంటనే నేరుగా రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి రైతు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అయితే మీకు తెలిసిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ షేర్ చేశారంటే వాళ్ళకు కూడా తెలిసిన విధంగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.